అందరికీ నమస్కారం. ఈరోజు తులారాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రియమైన శ్రోతలకు శుభాకాంక్షలు. ఈరోజు మీ రాశివారికి ఎలాంటి ఫలితాలు లభించనున్నాయో మీ దైనందిన జీవితంలోని విభిన్న కోణాలను తాకుతూ యాభై నిమిషాల సుదీర్ఘ విశ్లేషణాత్మక ఫలితాలను ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలోని ప్రతి అడుగులోనూ గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోందో, ఏ రంగంలో అదృష్టం కలిసొస్తోందో, ఎక్కడ కాస్త అప్రమత్తంగా ఉండాలో నిశితంగా పరిశీలిద్దాం. ఈరోజు విద్యార్థులకు జ్ఞాన సముపార్జనలో అద్భుతమైన పురోగతి లభిస్తుంది. వారి మనసు అత్యంత స్పష్టంగా గ్రహణశక్తితో నిండిన పుష్పంలా వికసిస్తుంది. క్లిష్టమైన పాఠ్యాంశాలను సైతం సులభంగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. భవిష్యత్ లక్ష్యాల వైపు వారిని నడిపించే స్ఫూర్తిని పొందుతారు. ఆర్థిక వ్యవహారాలపై ఈరోజు గట్టి పట్టు సాధించటంలో కొంత ఇబ్బంది ఎదురవుతుంది. అనవసరమైన వ్యయాలు మీ బడ్జెటును అదుపు తప్పించే అవకాశం ఉంది. ముఖ్యమైన పెట్టుబడులు లేదా పెద్ద కొనుగోళ్ల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం ఉత్తమం. లేకపోతే దీర్ఘకాలిక నష్టాలను చవిచూసే ప్రమాదం ఉంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం ఈరోజు మీకు అమితమైన ఆనందాన్ని, మానసిక ప్రశాంతతను అందిస్తుంది. ఇంటి వాతావరణం ప్రేమ, సామరస్యంతో నిండియుంటుంది. చిన్నపాటి సమస్యలు సైతం పెద్దవి కాకుండా సంభాషణ ద్వారా పరిష్కరించుకుంటారు. బంధాలు మరింత బలపడతాయి. స్నేహితులతో మీ బంధాలు ఈరోజు మరింత లోతుగా, అర్థవంతంగా మారతాయి. పరస్పర అవగాహనతో ఒకరికొకరు అండగా నిలుస్తారు. ఓరేండ్లు కాలంగా కలుసుకోని మిత్రులను కలుసుకునే అవకాశం లభిస్తుంది. వారి ఆలోచనలు, సలహాలు మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేస్తాయి. దాంపత్య జీవితంలో ఈరోజు నూతన ఉత్సాహం, ఆప్యాయత వెల్లివిరుస్తాయి. భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢంగా మారుతుంది. ఇద్దరూ కలిసి పంచుకునే చిన్నపాటి హాస్యం, ప్రేమపూర్వక సంభాషణలు మీ ఇద్దరి మధ్య దూరాన్ని పూర్తిగా తొలగిస్తాయి. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంత నిర్లక్ష్యం మీకు ఇబ్బందులను సృష్టించవచ్చు. చిన్నపాటి లక్షణాలను కూడా విస్మరించడం వల్ల పెద్ద సమస్యలు తలెత్తవచ్చు. శారీరక శ్రమ లేకపోవడం, ఆహార నియమాలు పాటించకపోవడం మీ ఆరోగ్యంపై తీవ్ర ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. అధికారులు లేదా ఉన్నతాధికారులతో మీ సంభాషణలు ఈరోజు సానుకూల ఫలితాలను ఇస్తాయి. మీ ప్రతిపాదనలు, ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. ప్రభుత్వ పనులలో లేదా ఆఫీసులో మీ పనితీరుకు తగిన గుర్తింపు వస్తుంది.
వారి సహకారం మీకు కొత్త అవకాశాలను తెస్తుంది.
ఆధ్యాత్మిక చింతనతో ఈరోజు మీ మనసుకు అపారమైన శాంతి, స్థిరత్వం లభిస్తాయి. అంతర్గత శక్తిని మేల్కొల్పుతారు. ధ్యానం, పూజా కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా జీవితానికి ఒక నూతన అర్థాన్ని, దిశను కనుగొంటారు. ఈరోజు మీరు అనుకోకుండా ఆనందకరమైన వార్తలు వింటారు. ఇది మీ మనసును ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. చిన్న చిన్న విజయాలు, ప్రియమైన వారి ప్రశంసలు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి రోజు మొత్తాన్ని సంతోషంగా గడిపేలా చేస్తాయి. ఆఫీసు వాతావరణం ఈరోజు కొంత ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. సహోద్యోగులతో చిన్నపాటి అపార్థాలు తలెత్తవచ్చు. మీరు చేసే పనులకు సరైన గుర్తింపు లభించకపోవడం లేదా అనవసరమైన బాధ్యతలు మీపై పడటం వల్ల పనిభారం పెరిగి నిరుత్సాహానికి లోనవుతారు. మీరు పాల్గొనే కార్యక్రమాలు లేదా ఈవెంట్స్లలో ఈరోజు మీకు విశేషమైన గుర్తింపు లభిస్తుంది. మీ నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. నిర్వహణ రంగంలో మీ సామర్థ్యాన్ని అందరూ మెచ్చుకుంటారు. కొత్త పరిచయాలు ఏర్పరుచుకుంటారు. క్రీడారంగంలో ఉన్నవారు ఈరోజు అద్భుతమైన ప్రదర్శన కనబరుస్తారు. వారి కృషికి, అంకితభావానికి తగిన ఫలితం లభిస్తుంది. శిక్షణలో మెరుగైన ఫలితాలు సాధించి లక్ష్యాలను చేరుకుంటారు. తోటి క్రీడాకారుల ప్రశంసలు అందుకుంటారు. గొడవలకు ఈరోజు దూరంగా ఉండటం మంచిది. చిన్నపాటి వాదనలు తీవ్రమైన వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. మీ మాటలను, చేతలను నియంత్రించుకోవడం అవసరం.
లేకపోతే మీరు చెప్పాలనుకున్న విషయాలు అపార్థం చేసుకోబడతాయి, సంబంధాలు దెబ్బతింటాయి. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండటం ఈరోజు అత్యవసరం. ఊహించని సంఘటనలు లేదా వ్యక్తులు మీ ప్రణాళికలను దెబ్బతీయగలరు. కనువిప్పు కలిగించే పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేయడం మంచిది. అత్యుత్సాహం పనికిరాదు. గతంలో మీరు చేసిన తప్పులు ఈరోజు మిమ్మల్ని వెంటాడవచ్చు. వాటి పర్యవసానాలు మీకు మానసిక వేదనను కలిగిస్తాయి. మీరు నిజాయితీనా చేసిన ప్రయత్నాలు కూడా విఫలమవ్వడం వల్ల నిరాశ చెందే అవకాశం ఉంది. కాబట్టి ఆత్మవిమర్శ చేసుకోవడం అవసరం. ఈరోజు మీరు ఎంతటి క్లిష్ట పరిస్థితులలోనైనా ధైర్యంగా నిలబడతారు. మీ సంకల్ప బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. నూతన శక్తితో విజయాలను సాధిస్తారు. మీపై మీరు ఉంచుకున్న నమ్మకం ఈరోజు అద్భుతాలు సృష్టిస్తుంది. మీ సామర్థ్యాలపై మీకున్న విశ్వాసం అనేక అడ్డంకులను అధిగమించేలా చేస్తుంది. ఇతరుల సందేహాలను పట్టించుకోకుండా మీ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం శ్రమిస్తారు. సామాజిక గౌరవం ఈరోజు మీకు పెరుగుతుంది. మీ సేవలకు, మీ ఆలోచనలకు సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. మీ సమగ్రత, నిజాయితీ కారణంగా ప్రజల మన్ననలు పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు బాగా కలిసొస్తాయి. క్లిష్టమైన సమస్యలను సైతం సులభంగా పరిష్కరించగలరు. మీ సంభాషణ చాతుర్యం, నిర్ణయాధికారం మీకు విజయాలను అందిస్తాయి. పని ప్రదేశంలో మీ విలువ పెరుగుతుంది. భారతీయ సంస్కృతి, సంప్రదాయాలపై ఈరోజు మీకు మరింత అవగాహన పెరుగుతుంది. పండుగలు, ఆచారాలలో చురుకుగా పాల్గొంటారు. పూర్వీకుల వారసత్వాన్ని గౌరవిస్తారు.
నూతన తరానికి వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తారు. ప్రేమ సంబంధాలలో ఈ రోజు అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ బంధం మరింత బలపడుతుంది. భాగస్వామితో మీ భావాలను పంచుకోవడం ద్వారా అపార్థాలు తొలగిపోతాయి. బంధం కొత్త పుంతలు తొక్కుతుంది. ఈ రోజు కీలక సమావేశాలు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. మీ ప్రతిపాదనలు ఆమోదం పొందడంలో జాప్యం జరగవచ్చు. మీ ఆలోచనలను స్పష్టంగా వివరించడంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. కాబట్టి సమావేశాలను వాయిదా వేసుకోవడం మంచిది. సృజనాత్మకత ఈ రోజు మీలో ఉప్పొంగుతుంది. కొత్త ఆలోచనలు, వినూత్న ప్రణాళికలు మీ మనస్సులో మెరుస్తాయి. కళలు, సాహిత్యం లేదా ఏదైనా సృజనాత్మక రంగంలో మీరు అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తారు. అందరి ప్రశంసలు అందుకుంటారు. పరిశ్రమలలో పనిచేసేవారికి ఈ రోజు నూతన అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. లాభాలను ఆర్జిస్తారు. ఈ రోజు మీకు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. మీ లక్ష్యాల వైపు అకుంఠిత దీక్షతో పనిచేస్తారు. ఆత్మవిశ్వాసంతో, ఉత్సాహంగా ప్రతి పనిని పూర్తి చేస్తారు. మీ సహచరులకు స్ఫూర్తినిస్తారు. పర్యటనలు ఈ రోజు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రయాణంలో ఊహించని జాప్యాలు లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. ఆరోగ్య సమస్యలు లేదా వాతావరణ పరిస్థితులు మీ ప్లాన్లను దెబ్బతీయవచ్చు. కాబట్టి ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. మీ ప్రతిభాభివృద్ధికి ఈ రోజు చక్కటి అవకాశాలు లభిస్తాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి లేదా ఉన్నవాటిని మెరుగుపరచుకోవడానికి ఇది సరైన సమయం. వర్క్షాప్లు, కోర్సులు మీకు బాగా ఉపయోగపడతాయి. మీ జ్ఞానాన్ని విస్తరిస్తాయి.
మదౌ, మీ వ్యక్తిత్వం ఈరోజు అందరినీ ఆకట్టుకుంటుంది. మీ మాటతీరు, ప్రవర్తన ద్వారా ప్రజల అభిమానాన్ని చూరగొంటారు. మీ నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు. గత ఫలితాలు ఈరోజు మీకు సానుకూలంగా కనిపిస్తాయి. మీరు గతంలో చేసిన కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ పనులలో నిలకడతత్వం కొనసాగుతుంది. భవిష్యత్ ప్రణాళికలకు ఇది పునాది వేస్తుంది. సామాజిక సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారితో మంచి అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు. మీ సామాజిక వలయం పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిగత, వృత్తి జీవితానికి కూడా ఉపయోగపడుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు అద్భుతమైన అవకాశం లభిస్తుంది. మీలోని లోపాలను గుర్తించి వాటిని సరిచేసుకుంటారు. స్వీయ పరిశీలన ద్వారా మీరు మరింత పరిణతి చెందుతారు. జీవితంలో ముందుకు సాగుతారు. మీ సంక్షేమం గురించి ఈరోజు మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. ఆరోగ్యం, మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇస్తారు. వ్యక్తిగత ఆనందానికి, సౌఖ్యానికి అవసరమైన చర్యలు తీసుకుంటారు. జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. కెరియర్లో ఈరోజు మీకు అద్భుతమైన పురోగతి లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులలో పాల్గొనే అవకాశమస్తుంది. మీ సామర్థ్యాలను నిరూపించుకుంటారు. నూతన ఉద్యోగాలు లేదా పదోన్నతుల విషయంలో శుభవార్తలు వింటారు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది.
మీ మనోభావాలు ఈరోజు అదుపు తప్పే అవకాశం ఉంది. చిన్నపాటి విషయాలు కూడా మీకు తీవ్రమైన భావోద్వేగాలను కలిగించవచ్చు. అనవసరమైన ఆందోళనలు, భయాలు మీ మనసును చికాకు పెడతాయి, శాంతిని కోల్పోయేలా చేస్తాయి. కాబట్టి సంయమనం అవసరం. ఈ రోజు మీ మనసులో శాంతి, స్థిరత్వం వెల్లివిరుస్తాయి. గతంలోని ఆందోళనలన్నీ తొలగిపోతాయి. ధ్యానం, యోగా వంటివి మీకు మరింత ప్రశాంతతను అందిస్తాయి. మీ అంతరాత్మతో మీరు కనెక్ట్ అవుతారు. మీ సంకల్పం ఈ రోజు మరింత దృఢంగా మారుతుంది. మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి అకుంఠిత దీక్షతో కృషి చేస్తారు. ఆటంకాలు ఎదురైనా వెనకడుగు వెయ్యకుండా ముందుకు సాగుతారు. విజయం మీదే. నెట్వర్కింగ్ ద్వారా ఈ రోజు మీకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కొత్త పరిచయాలు మీ వ్యాపారానికి, వృత్తికి లాభదాయకంగా మారుతాయి. సమావేశాలలో, కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనడం ద్వారా మీ పరిచయాలను విస్తరించుకుంటారు. చట్టపరమైన సమస్యలు ఈ రోజు మిమ్మల్ని వేధించవచ్చు. ఊహించని వివాదాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏదైనా లీగల్ వ్యవహారంలో మీరు ప్రమేయం కలిగి ఉంటే ఈ రోజు మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త అవసరం. సంతానం విషయంలో ఈ రోజు మీకు శుభవార్తలు వినబడతాయి. పిల్లల పురోగతి లేదా వారి ఆరోగ్యం మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వారి భవిష్యత్తు ప్రణాళికలకు మీరు అండగా నిలుస్తారు. వారి విజయాలను చూసి గర్విస్తారు. ఇంటి సంస్కరణలకు ఈ రోజు అనుకూలమైన సమయం. కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి లేదా ఇంటిని పునరుద్ధరించడానికి ప్రణాళికలు వేస్తారు. ఇంటి వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. పని ఒత్తిడి ఈ రోజు మీకు తీవ్రంగా ఉంటుంది. అధిక పనిభారం వల్ల అలసట, నిరాశకు గురవుతారు. మీరు సమయానికి పనులు పూర్తి
చెయ్యడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. విశ్రాంతి తీసుకోవడానికి సమయం దొరకదు. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆధ్యాత్మిక యాత్రలు ఈరోజు మీకు మానసిక ప్రశాంతతను, నూతన శక్తిని అందిస్తాయి. దేవాలయ సందర్శనలు లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్లడం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. జీవితానికి ఒక నూతన దృక్పథాన్ని పొందుతారు. అంతర్గత శక్తిని మేల్కొల్పుకుంటారు. కళలు, సంగీతం లేదా ఏదైనా క్రియేటివ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అద్భుతమైన ప్రశంసలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా మీ కళను ప్రదర్శించడానికి ఇది అనుకూలమైన సమయం. శుభకార్యాలు ఈరోజు మీ ఇంట్లో లేదా బంధువుల ఇళ్లలో జరుగుతాయి. మీరు వాటిలో చురుకుగా పాల్గొంటారు. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు వంటివి మీకు ఆనందాన్ని, సామాజిక సంబంధాలను పెంపొందిస్తాయి. వినోదం, సరదా కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా ఈరోజు మీరు ఒత్తిడిని దూరం చేసుకుంటారు. మీ మనసు ఉల్లాసంగా ఉంటుంది. స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు నూతన ఉత్సాహాన్నిస్తుంది. మీ స్వీయ నమ్మకం
ఈ రోజు మరింత పెరుగుతుంది. సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు సంకల్పం లభిస్తుంది. మీ సామర్థ్యాలపై మీకున్న విశ్వాసం మిమ్మల్ని విజయపథం వైపు నడిపిస్తుంది. గొప్ప విజయాలను సాధిస్తారు. పర్యావరణ సంబంధాలపై ఈ రోజు మీకు అవగాహన పెరుగుతుంది. ప్రకృతిని రక్షించడానికి మీరు స్వచ్ఛందంగా ముందుకు వస్తారు. పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇతరులకు స్ఫూర్తినిస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు ఈ రోజు మీరు స్పష్టంగా రూపొందించుకుంటారు. దీర్ఘకాలిక లక్ష్యాల వైపు దృష్టి సారిస్తారు. మీ లక్ష్యాలను సాధించటానికి అవసరమైన చర్యలు తీసుకుంటారు. విజయం మీవైపే ఉంటుంది. సమయ నిర్వహణలో ఈ రోజు మీరు అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ దినచర్యను సమర్థవంతంగా ప్లాన్ చేసుకుంటారు. విలువైన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు కొంత ప్రతికూల వాతావరణం నెలకొంటుంది. ఊహించని అడ్డంకులు లేదా విమర్శలు ఎదురుకావచ్చు. మీ ప్రణాళికలు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. అధికారికంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఇది మీకు స్థిరత్వాన్ని, సమతుల్యతను ప్రసాదిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకాశ నీలం రంగు. ఇది మీకు ప్రశాంతతను, సానుకూల శక్తిని అందిస్తుంది. ఈ రోజు మీరు శివలింగానికి జలాభిషేకం చేయడం ద్వారా మీ సమస్యలన్నీ తొలగిపోయి శుభఫలితాలు పొందుతారు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీకు శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి గణపతి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.